ఫ్రెండ్స్, హైదరాబాద్ లో కొత్త రూల్, తీవ్ర టెన్షన్ లో ప్రజలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నేటి నుంచి హైదరాబాద్లో కఠిన ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తెలిపారు. హైదరాబాద్ నగరంలో బాణాసంచా కాల్చడంపై పోలీసులు నిషేధం విధించారు. పెళ్లిళ్ళు, పండుగలు, షాపులు ప్రారంభోత్సవాలు వంటి ఏ సందర్భంలో అయినా సరే బాణసంచా కాల్చడంపై నిషేధం ఉంటుందని తెలిపారు. బాణసంచా అమ్మేవారికి కూడా హెచ్చరికలు జారీ చేశారు. బాణసంచా కాలిస్తే జైలుకు పంపుతామని పోలీసులు స్పష్టం చేశారు. ఈ నిషేధానికి ప్రధాన కారణం దేశంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులేని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తెలిపారు. ఆంక్షలు ఉల్లంఘిస్తే దేశంలో యుద్ధ వాతావరణం నెలకొనడం, అదేవిధంగా నగరంలో భద్రతా చర్యలు కొనసాగుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. బాణసంచా శబ్దాలు పేలులుగా అన్వయించుకునే ప్రమాదం ఉండడంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొనే అవకాశం ఉందని చెప్పారు. ఇది శాంతి భద్రతలకు విఘాతం కలిగించవచ్చని, అంతేకాకుండా బాణసంచా శబ్దాలు భద్రతా దళాలపై అనవసరమైన ఒత్తిడిని కలిగిస్తాయని, దేశవ్యాప్తంగా కొనసాగుతున్న ఉగ్రవాద కార్యకలాపాల నేపథ్యంలో బాణసంచా కాల్చడం వల్ల ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే స్పందించడం కష్టమవుతుందని సివి ఆనంద్ తెలిపారు. ఆంక్షలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పని హెచ్చరించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.